శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. ఏ జన్మ పుణ్యఫలమో కన్యా రాశి వారిది అదృష్టం అంతా వీరి సొంతం కాబోతుంది. అపర కుబేరులుగా మారబోతున్నారు. మూడు వందల యాభై ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం వీరి సొంతం కాబోతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. వీరికి నాలుగు తరాలు కూర్చొని తిన్న తరగని సంపద రాబోతుంది. అయితే ఈ రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఒక స్త్రీ వల్ల జరిగే ఊహించని మార్పు ఏంటి, అలాగే మూడు వందల యాభై ఏళ్ల తర్వాత వీరు ఎటువంటి అదృష్టాన్ని సొంతం చేసుకోబోతున్నారు, అలాగే విధానంగా రాశి వారి జీవితంలో సత్ఫలితాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు కార్యసాధకులు. ఏ పని తలపెట్టినా కూడా అది పూర్తయ్యే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తల్లిదండ్రులని గౌరవిస్తారు. కుటుంబ సభ్యులకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది. ఎంతటి కార్యాలైనా ఓర్పుగా సహనంతో పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలతో వాటిని పూర్తి చేస్తారు. అలాగే వీరు ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటారు. వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. అలాగే విలాస జీవితాన్ని ఇష్టపడతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి ఎంతటి అదృష్టం ఏ విధంగా సొంతం కాబోతుంది, అలాగే వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల జరగబోయే ఊహించని మార్పు ఏంటి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి చెందుతాయి. పూర్తిగా బిజీగా మారుతారు. అలాగే వృత్తిపరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. ఎన్నో నూతన అవకాశాలు లభిస్తాయి. దీంతో వృత్తిపరంగా మంచి ఎదుగుదల కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. కెరియర్ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కార్మికులు, వ్యవసాయదారులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. ఇక వీరికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో భాగస్వామ్య వ్యవహారాలు కలిసి వస్తాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడి పెట్టడానికి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది. అయితే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే విషయంలోనూ, అగ్రిమెంట్ల విషయంలోనూ కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీలైతే అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమ ఫలితాలను పొందుతారు కూడా. ఈ సమయంలో వ్యాపారపరంగా అభివృద్ధి ఉంటుంది. ఊహించని రూపంలో ఆర్థిక ధనలాభాన్ని పొందుతారు. దీంతో వ్యాపార పరంగా గతంలో ఉన్నటువంటి రుణాలన్నీ తీర్చగలుగుతారు. వ్యాపార అభివృద్ధికి కుటుంబ సభ్యుల నుండి, మిత్రుల నుండి, ముఖ్యంగా జీవిత భాగస్వామి నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వీరికి వ్యాపార పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు. బ్యాంకుల నుండి, సహకార సంస్థల నుండి కూడా సులభంగా రుణాలు పొందగలుగుతారు. అలాగే విదేశాలకు వ్యాపారాలకు విస్తరించాలని చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే సానుకూల ఫలితాలు లభిస్తాయి.
ముఖ్యంగా నిరుద్యోగులు చేసేటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి. వారు ఆశించినటువంటి ఉద్యమాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు తమకు శ్రమకు తగ్గినటువంటి గుర్తింపును పొందుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పై అధికారులు సంస్థ నుండి ప్రశంసలను అందుకుంటారు. అయితే ఉద్యోగపరంగా కాస్త శ్రమ అధికమవుతుంది. కానీ శ్రమ అధికమైనప్పటికీ ఉద్యోగపరంగా ఆశించిన ప్రమోషన్స్, చాలా బదిలీలు, ఇంక్రీలు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. సహ ఉద్యోగుల సహకారం, మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా చేసే ప్రయాణాలు వీరికి ఎంతగానో కలిసి వస్తాయి. ఈ సమయంలో ఎవరైతే విదేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారో వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అలాగే విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఉత్తమ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా విద్యాపరంగా లభించిన నూతన అవకాశాలు ఎన్నో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంపొందిస్తాయి. దీంతో విద్యాపరంగా జరిగే అనేక పోటీ పరీక్షలు ఆహ్లాదకరంగా పాల్గొంటారు. పేరు మంచి పేరును సంపాదించుకుంటారు. ఈ సమయంలో రాజకీయ నాయకులు, కళాకారులు, క్రీడాకారులు అనుకూల ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా సినీ రంగంలో ఉన్నవారికి అనేక అవకాశాలు లభిస్తాయి. అలాగే వీరి కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగి కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. బంధువులతో, మిత్రులతో ఈ సమయాన్ని సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన వంటి చేసే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు సఫలమవుతాయి. ప్రేమించిన వ్యక్తి జీవిత భాగస్వామిగా పొందడానికి కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం లభిస్తుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహ యోగం కలుగుతుంది. మీరు ఆశించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందుతారు. వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వీరి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలను పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ యొక్క సిరి వల్ల ఊహించని రూపంలో తన యొక్క ధనయోగాన్ని పొందుతారు. చెప్పాలంటే ఈ ధనయోగం అనేది ఊహించని రూపంలో ఏ విధంగానైనా కలగవచ్చు. కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, లేదా చేసేటువంటి వృత్తి వ్యాపార వల్ల కావచ్చు, పూర్వీకుల ఆస్తి నుండి కావచ్చు, ఇలా ఏదైనా రూపంలో వీరికి ధనయోగం కలగవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీలను, అలాగే నూతనంగా పరిచయమైన స్త్రీలను తప్పుగా చేసి మాట్లాడడం, కించపరచడం వంటి పనులు అస్సలు చేయకండి. ముఖ్యంగా స్త్రీలను గౌరవించడం అనే సాంప్రదాయం కాబట్టి మీ జీవితంలో ఉన్న స్త్రీలతో పాటు మీకు నూతనంగా పరిచయమైన స్త్రీలను కూడా గౌరవించండి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు జరుగుతుంది. ఆర్థికంగా ఈ సమయం కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరగడంతో ఆర్థిక ధనలాభాన్ని పొందుతారు. అంతేకాకుండా గతంలో చేసినటువంటి రుణాలలో అన్ని తీర్చుకోగలుగుతారు. భవిష్యత్ అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. అయితే ఈ సమయంలో అధికంగా ఖర్చు ఉంటుంది. ఖర్చు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే వీరు నూతన వాహనాలను, స్థలాన్ని కొంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి లాభాలు అధికంగా వస్తాయి. కోర్టు సంబంధిత న్యాయ వ్యవహారాల్లోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. చెప్పాలంటే ఈ సమయంలో వీరు మీ నిజాయితీగా ఉంటూ చేసే పనులను ధర్మబద్ధంగా చేసే అన్ని విజయాలు మీ సొంతమవుతాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా కళ్ళు, గొంతుకు సమస్యలు తరచూ ఇబ్బంది పెడతాయి. రోగనిరోధక శక్తి లేకపోవడం వల్ల జీర్ణక్రియకు సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచుకోవడం కోసం ఈ ఉగాది ఈరోజు ధ్యానం చేయాలి. పౌష్టికాహారాలు తీసుకుంటూ కన్యా రాశి వాళ్ళు సత్ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. ప్రతినిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం ద్వారా కష్టాలను తొలగించుకోపోతుంది. ప్రత్యక్ష దైవమైనటువంటి సుబ్ర భగవానుడికి నమస్కారాలు చేయాలి. అలాగే మంగళవారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరణ చేసి సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకొని సుబ్రహ్మణ్య అష్టకాన్ని పాటించడం వల్ల సత్ఫలితాన్ని పొందుతారు. రాశి వారి గ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతి శనివారం నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఐదు ఆవరణ దీపాలు వెలిగించాలి. అలాగే గోవుకు నానబెట్టిన కందలు ఆహారంగా అందించాలి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా ఏదైనా శుభ కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు తీపి పదార్థాలు తిని ప్రారంభించడం ద్వారా ఆ కార్యక్రమం ఎలాంటి అడ్డంకాలు ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అలాగే ఈ రాశి వారికి దానం చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారు. కాబట్టి పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. సో చూశారు కదండి, మూడు వందల యాభై ఏళ్ళ తర్వాత ఇంతటి అదృష్టం వీరికైతే కాబోతుంది. రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ వరకు అయితే జరిగే ఊహించని మార్పులు జరిగినాయి. అసలు ఈ రాశి వారు మళ్ళా ఫలితం కొందకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముఖ్యంగా విద్యాపరంగా నూతన అవకాశాలు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంపొందిస్తాయి. దీంతో విద్యాపరంగా జరిగే అనేక పోటీ పరీక్షల్లో ఆహ్లాదకరంగా పాల్గొంటారు. అలాగే మంచి పేరును సంపాదించుకుంటారు. ఈ సమయంలో రాజకీయ నాయకులు, కళాకారులు, క్రీడాకారులు అనుకూల ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్నవారికి అనేక నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే వీరి కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగి కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుంది. బంధువులతో, మిత్రులతో ఈ సమయాన్ని సంతోషంగా గడుపుతారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిపి విహారయాత్రలు, పొడిగి సందర్శన వంటి చేసే అవకాశం ఉంది. వీరికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు సఫలమవుతాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిని పొందడానికి కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం లభిస్తుంది. అలాగే.